ఇర్రిపాకలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ పాల్గొని ప్రత్యేక పూజలు చేసి సీతారాముల ఆశీర్వాదం తీసుకుని నామినేషన్ ముహూర్త పత్రాలను రాములవారి వద్ద పెట్టి పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శ్రీరామనవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని, ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలకు నామినేషన్ వేయడం జరుగుతుందని అన్నారు.
దేవాలయమైనటువంటి ఈ శ్రీరామచంద్రుడి యొక్క సమక్షంలో ఇంతమంది ఆడపడుచుల యొక్క ఆశీర్వచనంతో ఈరోజు ఈ నామినేషన్ పత్రాలని వేయడానికి నిర్ణయం తీసుకోవడం మీ అందరి ఆశీస్సులు కోరుతూ సెలవు.